తనకి అంటే మేమిద్దరం వెరీ క్లోజ్ అండి. సో నేను ఎప్పుడు thanks చెప్పలేదు, ఏం చెప్పలేదు ఈ టెన్షన్స్లో పడి. Thanks a lot బాబాయ్, thanks a lot బాబాయ్. ఏడేళ్ళు ట్రై చేసామండి, పెద్ద హిట్ ఇచ్చారు. Thanks a lot, thank you.
నేను తేజు నా ఆ సినిమాకు ముందు కూడా చాలా గోడలు దూకాము. ఒక ప్రొడ్యూసర్ వాళ్ళ వెనకాల చాలా వెనకాల తిరిగాము. అండ్ తన ఎమోషనల్ అయితే నాకు గుర్తుకొచ్చినాయి అవన్నీ. నేను ఎందుకు తను అంత ఎమోషనల్ అవుతున్నాడు అని చెప్పి నా ఫిల్మ్ అండ్ ఆకన్నా ముందు చాలా కష్టపడ్డాం ఇద్దరం. చాలా మంది ప్రొడ్యూసర్లు వెనకాల తిరిగాము. సో అదే అనేవారు, నీకు మార్కెట్ లేదు, మీ హీరోకి మార్కెట్ లేదు, వీడిని ఎందుకు ఎందుకు పట్టుకుని తిరుగుతున్నావు, వేరే పెద్ద హీరోని తీసుకురావచ్చు కదా అనేవారు. బట్ ఏంటంటే నాకు తన కష్టం తెలుసు, తన టాలెంట్ తెలుసు, తన సినిమా మీద ఎంత ప్రేమ అంటే తెలుసు. అలాంటిది తనతో చేయలేకపోతున్నానే అని చెప్పి చాలా చాలా ట్రై చేసి ట్రై చేసి ట్రై చేసి ఇంకా ఫైనల్గా had to move on and ఆ చేయడం జరిగింది.